నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సూపర్ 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 6 పథకాలతో దూసుకెళ్తున్న కూటమి ప్రభుత్వం ప్రజారంజకమవుతుంది. ఇప్పటికీ తల్లికి వందనం, రేపటి రోజున అన్నదాత సుఖీభవ, మరికొన్నాళ్లకి ఉచిత బస్సు ప్రయాణాలు. అందుకే చేతల ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ తుని మండలం ఎన్ సూరవరంలో ప్రభుత్వాధినేతల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఊరూరా పండుగే పండుగ. తల్లి వందనం నిధులు ఖాతాలకు చేరటంతో పల్లెల్లో పండగ వాతావరణం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో తుని మండలం ఎన్ సూరవరంలో తల్లికి వందనం కృతజ్ఞతా వేడుకలు అంబరాన్నంటాయి. High school committee chairman Elamanchili Gauri అధ్యక్షతన జరిగిన తల్లికి వందనం వేడుకకు ముఖ్య అతిథిగా సీనియర్ నేత చింతంనీడి అబ్బాయి హాజరు కాగా, అతిథులుగా సుర్లా బోడయ్య, వంగలపూడి వాసు, గొర్లా నాగేశ్వరరావు, కిల్లాడ సత్యనారాయణ, ఎల్లపు కాశీ, రంగనాథుల గోవిందు హాజరయ్యారు. అనంతరం హెచ్ఎంబీవీఎంఎల్ రూప ఆధ్వర్యంలో తమ పిల్లల భవిష్యత్తుకు బాటలు పరుస్తున్న ప్రభుత్వాధినేతలు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్, ప్రభుత్వ విప్ యనమల దివ్య చిత్రపటాలకు విద్యార్థుల తల్లులు పాలాభిషేకం చేశారు. గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న సీనియర్ నేత చింతంనీడి అబ్బాయిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పోతంశెట్టి వెంకట్రావు, నీటి సంఘం అధ్యక్షుడు Devavarapu Sattibabu, school committee vice chairman Sanapalli Lovakusha, Jeelakarra Sujatha, Karri Santoshi, Gettem Ganesh, Narise Sivaji, Viswanathuni Chanti, S Ramarao, Viswanathuni Kuraju, Danda Lovaraju, Morta Lovaraju, Gettem Sivaji, Pothamsetti Varahalu Babu, Chintamneedi Venkanna Dora, Pesalu Nookaraju, Kakinada Someswararao, Allavarapu Varahalu Babu, Elamanchili Naveen, Sanapalli Someswararao, Narise Chakrarao, సచివాలయ ఉద్యోగులు గోవిందు, రాంబాబు, నరిశ శ్రీను, మహేష్, భాష తదితరులు పాల్గొన్నారు.
అలంకరించిన పెద్దలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారం. నా పేరు పర్లహరి. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను తల్లికి వందనం పథకం గురించి చెప్పబోతున్నాను. ఈ పథకం లక్ష్యం ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలు
మేడం గారు కొంచెం ఒకసారి ఆ తర్వాత ఇద్దరు గారు.
విద్యాభ్యాసం కొనసాగించేందుకు సహాయం చేయడం,
తల్లులు పిలిచానమ్మా.
డ్రాపౌట్ రేట్లను తగ్గించడమే దీని ప్రధాన ఉద్దేశం. ఈ పథకం 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా తల్లుల బ్యాంక్ ఖాతాకు 15,000 రూపాయలు నేరుగా జమ అవుతాయి. ఈ పథకానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 5,387 కోట్లు కేటాయించింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని అందరు విద్యార్థులు చక్కగా చదువుకోవాలని ఆశిస్తున్నాను.
ఈ పథకాన్ని అమలు చేసి మనందరికీ ఇంత ఆనందాన్ని కలిగించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి మా విద్యార్థులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, హెచ్ఎం గారికి నా నమస్కారాలు.
High School Enchavaram. Respected HM Madam, respected teachers and honorable guests and my dear friends, a very good morning to all of you. I feel proud to speak a few words about a wonderful initiative program, Talliki Vandanam Scheme, launched by our dynamic CM Sir Sri Nara Chandrababu Naidu Garu. This scheme is a shining example of how policy can touch the heart of society. Under Talliki Vandanam, financial assistance is provided to the mother or guardian of every school-going child from class 1 to class 12. This amount is not just a benefit, it is a recognition. It acknowledges that behind every successful student there is a mother making countless sacrifices, often unnoticed and often unspoken. The name itself, Talliki Vandanam, is deeply symbolic. In Indian culture, the mother is considered the first teacher, the foundation of the home, by directly educational and through her. This scheme sends a shining message: investing in children means empowering the mothers. As a student and more and more as a daughter, I see the scheme as a distribute to all mothers who have given up their comfort so that we may build a better future. It also reminds us students that we are not alone. We must walk that path with gratitude and responsibility. It also helps dropouts, especially among girls, by reducing financial empower the whole family moves forward, and when families move forward, one society progresses. In conclusion, Talliki Vandanam is not just a government program. It is tribute to motherhood, a step forward, inclusive, and a promise of a bright for every children in AP. Thank you.
ఈ తల్లికి వందన కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మరి మన స్కూల్ మీద ఉన్నటువంటి అభిమానంతో, మరి ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి కృతజ్ఞతాభావంతో తల్లిదండ్రులు, పిల్లలు, తల్లులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి మన హెచ్ఎం గారి కబురు పంపించిన వెంటనే మీరందరూ కూడా హాజరైనందుకు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి స్కూల్ కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మరి మిగతా మెంబర్లు, అందరికీ కూడా పత్రికా విలేకరులకు, Y channel సిబ్బందికి అందరికీ వేళ మాకు ఈ ఎన్సూరవరం గ్రామంలో ప్రోగ్రాంకి మీరందరూ కూడా విచ్చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మా గ్రామం తరఫున తెలియపరుచున్నాం. మరి ఈ రోజున ఈ ఎన్సూరవరం గ్రామంలో ఆ రోజున మన ఊరు గ్రామం, మన గ్రామంలో మన 5వ తరగతి వరకు ఉండేది మన స్కూల్. మరి ఆ రోజున పెద్దలందరూ కూడా ఆలోచించి మేమందరం కూడా ఆ రోజున ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు గారు ఆ రోజు మంత్రిగా ఉండడం, యనమల రామకృష్ణుడు గారిని ఆ రోజున మా గ్రామం నుంచి 6వ తరగతి 7వ తరగతి చదువుకోవాలంటే డి పోలవరం వెళ్ళవలసి వచ్చేది. మేమందరం కూడా డి పోలవరం వెళ్ళి చదువుకున్నాం. 8, 9, 10వ తరగతి చదువుకోవాలంటే తుని వెళ్ళవలసి వచ్చేది. అంటే మన ఊరు ఆడపిల్ల కానీ అప్పుడు చాలా నిరుపేదలుగా ఉన్నటువంటి ఎవరు కూడా సైకిళ్ళు కొని ప్రత్యేకంగా అక్కడ డి పోలవరం వరకు పంపించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఆ తరుణంలో ఆ రోజున ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో యనమల రామకృష్ణుడు గారు ఈ రాష్ట్ర శాసనసభాపతిగా ఉండడం, ఆ రోజున మేమందరం కూడా అడగడం, అడిగిన మరుక్షణం ఆ రోజున 7వ తరగతి వరకు మన గ్రామం ఇచ్చారంటే, హై స్కూల్ వచ్చిందంటే ఇది తెలుగుదేశం ప్రభుత్వం యనమల రామకృష్ణుడి గారి దయవల్లని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే 6వ తరగతి 7వ తరగతి మన గ్రామంలో ఇవ్వడం, ఆ రోజున మరి ఎంతో చక్కగా మనందరూ పిల్లలు బాగుండాలని, మన గ్రామం బాగుండాలని ఆయన ఆలోచనతో ఆ రోజు 6, 7 తరగతులు రావడం జరిగింది. అలాగే ఈ ఊరు నుంచి పశువులు ఏ రోగాలు వచ్చినా పశువుల హాస్పిటల్ ఉండాలి. ఆ రోజు కొట్టాం కానీ ఇంకా మరీ పెద్ద రోగం అయితే తుని కానీ తీసుకెళ్ళవలసి వచ్చింది పశువుల్ని. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఈడు తుని 11 కిలోమీటర్లు, అలాగే ఇక్కడి నుంచి కొట్టాలు చూసుకుంటే 7 కిలోమీటర్లు. మాకు ఎట్టి పరిస్థితుల్లో పశువుల హాస్పిటల్ కావాలి, పశు వైద్యశాల కావాలని అప్పుడు అడిగితే ఆ రోజున మన గ్రామానికి పశువులు బాగుండాలి, ఈ పశువులు నమ్ముకున్న రైతులు బాగుండాలనేసి ఆ రోజున పశువుల హాస్పిటల్ శాంక్షన్ చేసి మన గ్రామంలో పెట్టారంటే అది యనమల రామకృష్ణుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఒక విషయం, మన పిల్లలందరినీ కూడా చాలా చక్కగా ఎంతో బాగా చదువు చెప్పి మన గ్రామంలో కష్టపడినటువంటి, మన పిల్లల కోసం కష్టపడినటువంటి టీచర్స్ ఒక నలుగురు టీచర్స్ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సేవలు అందించారు. ఇటువంటి మీటింగ్లు కానీ ఇటువంటి కార్యక్రమాలు కానీ చాలా చురుగ్గా ఉండేవారు, అందరూ ఉండేవారు. అందరిలో ప్రసాద్ మాస్టర్ ఇంకా బాగా అన్ని ఏర్పాటు చూసేవారు. సరే, మరి ఉద్యోగం వచ్చిన తర్వాత గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారంగా 5 సంవత్సరాలు పూర్తయి వీళ్ళకి గైడ్ లైన్స్ రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారంగా ట్రాన్స్ఫర్ అవ్వడం తప్పదు, ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ ఇక్కడికి రావడం తప్పదు. మరి ఈ వచ్చిన టీచర్లని మన పిల్లలు కానీ, మన గ్రామస్తులు కానీ, మన పెద్దలు కానీ మన మనుషులుగా, మన కుటుంబ సభ్యులుగా వారందరినీ వెళ్ళిన వారిని ఏ రకంగా అయితే మనం ఎంకరేజ్ చేసామో వీరికి కూడా మనం సపోర్ట్ ఇచ్చి మన గ్రామంలో మంచి చదువులు ఇవ్వాలి, మన పిల్లలకి మంచి చదువులు ఇవ్వాలనే ఉద్దేశంతో వారిని ఎంత మనం బాగా చూసుకున్నట్లయితే మన స్కూలు పిల్లలను, మన పిల్లలను కూడా అంత బాగా విద్యార్థుల్ని మంచి చదువులు చదువు పంపించే విధంగా వాళ్ళు కూడా కృషి చేస్తారు. మరి వెళ్ళిన వారు డి నాగేశ్వరరావు గారు, టిడివి ప్రసాద్ గారు, డి నవీన్ కుమార్ గారు, సిహెచ్ బాలాజీ గారు. వీరు మన స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళడం జరిగింది. వారికి మీ అందరి తరఫున, మనందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చప్పట్ల ద్వారా కూడా తెలియపరచవలసిందిగా కోరుతున్నాం. అలాగే హెచ్ఎం గారికి మనవి, వారు కూడా మనం సత్కార సభను పెట్టాలి. మీరు ఏ రోజైతే ఆ రోజు నిర్ణయించండి. ఈ ఎం సూరవరం గ్రామంలో మా పెద్దలు కానీ మా ప్రజలు కానీ వచ్చిన ఉద్యోగస్తుల్ని గౌరవించడం, ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళే ఉద్యోగస్తుల్ని సత్కరించడం, అలాగే వచ్చిన మా స్కూల్కి వచ్చినటువంటి టీచర్స్ని గౌరవించడం మా సాంప్రదాయం, మా అలవాటు. అలవాటులో భాగంగానే మరి ఈ రోజున ఆ టీచర్స్ని మనం ఆహ్వానించడం, ఆ రోజు కూడా అందరూ కూడా మనం హాజరయ్యి మనం వాళ్ళని సత్కరించవలసిన అవసరం మనకు ఎంతైనా ఉంది. మరి అలాగే వీళ్ళ ప్లేస్లోనే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ప్రతి గ్రామంలో స్కూల్స్ బాగుండాలి, ఇంకా విద్య బాగుండాలి, ఇంకా నాణ్యమైన విద్యను అందించాలి, ప్రైవేట్ కాన్వెంట్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి చదువులు ఇవ్వాలి. ప్రైవేట్ కాన్వెంట్కి వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు పెట్టే బదులు గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి, తల్లికి వందనం రూపంలో డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ స్కూల్లో మంచి నాణ్యమైన టీచర్స్ వేసి వాటికి ధీటుగా చదువుని ఇక్కడ చెప్పించాలి. ఎవరైతే ప్రైవేట్ కాన్వెంట్కి వెళ్ళారో వారికి వారు స్వచ్ఛందంగా వెనక్కి వచ్చి గవర్నమెంట్ స్కూల్లోనే సీటు దొరకదు, తొందరగా వెళ్ళి జాయిన్ అవ్వకపోతే అనే పరిస్థితి తేవాలనేసి ఈనాటి విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు పట్టుదలతో ఉన్నారన్నది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. దానికి మనం మనందరి సహాయశక్తులు సహకారాలు అందించాలి. గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, మనం తీసేసుకుంటున్నాం, టీవీలు కొనుక్కుంటున్నాం, ఇంకొకటి కొనుక్కుంటున్నాం అన్నది కాదు. ఆ డబ్బుల్ని ఆ విద్యార్థులకే ఉపయోగించాలి. ఏనాడైతే విద్యార్థులు బాగుపడ్డారో, ఏనాడైతే మన పిల్లలు మంచి చదువులు చదివారో మనకి ఇంకా ఆస్తిపాస్తులు అక్కర్లేదు. వాళ్ళు బాగుంటే మనం బాగున్నట్టు లెక్క. ఈ రోజు మన ఇంట్లో డబ్బులున్నా బంగారం ఉన్నా ఏ వస్తువులు అవనండి, మనం సరిగ్గా తాళాలు వేసుకోకపోయినా, మనం మెడలో ధరించినటువంటి వస్తువులైనా మన అజాగ్రత్తతో ఉంటే దొంగలు పట్టుకుపోగలరేమో కానీ నాణ్యమైన విద్య చదువుకున్న స్టూడెంట్ దగ్గర కానీ, విద్య చదువుకున్నటువంటి తల్లిదండ్రుల దగ్గర కానీ ఈ ప్రపంచంలో ఎవరు దొంగ. హై స్కూల్ ఇచ్చారు, పశువుల హాస్పిటల్ ఇచ్చారు. ఇకపోతే గ్రామంలో ప్రజలకు ఎటువంటి వ్యాధులు వచ్చినా, ఆరోగ్యాలు బాగోకపోయినా మన ఎన్ఎస్ వెంకట నగరాన్ని ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉండేవారు. అది ఏ నీరసం అవనండి, ఆయన ఇచ్చిన టాబ్లెట్లనే దేవుళ్ళ చూసి మింగేవారు. అన్ని ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఆ రోజున ఆటోలు ఉండేవి కాదు, ఒక బస్సు ఉండేది. ఆ బస్సు మీద హాస్పిటల్కి అవనండి, ఇతర కార్యక్రమాలకు అవనండి, వెళ్ళి చాలా ఇబ్బందులు పడేవారు. ఆ రోజు మళ్ళీ మేము అందరూ ఆలోచించి తునికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంది, ఏ అనారోగ్యం వచ్చినా ఇబ్బంది పడుతున్నారు, మహిళలైతే డెలివరీ కేసులు వచ్చినా చాలా ఇబ్బంది పడుతున్నారు, మా ఊరికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అండి అనేసి మళ్ళీ ఆ రోజు రామకృష్ణుడి గారిని అడిగితే మన ఊర్లో చక్కటి హాస్పిటల్ ఇచ్చి ఈ రోజున తుని వెళ్ళవలసిన అవసరం లేకుండా మంచి డాక్టర్లు ఇచ్చినటువంటి ఈ వేళ మనకి శుభ్రంగా జరుగుతుందంటే యనమల రామకృష్ణుడి గారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందులో భాగమే ఇవన్నీ ఇచ్చిన తర్వాత 8, 9, 10 తరగతులకు మరలా తుని వెళ్ళవలసి వస్తుంది. మన గ్రామంలో ఆడపిల్లల్ని 11 కిలోమీటర్ల దూరం మనం ఏం చదివిస్తాం, ఆడపిల్లలు బయటకు పంపకూడదు అన్న ఉద్దేశంతో చాలా మంది చదువులు 7వ తరగతితో ట్యాప్ చేస్తున్నారు మన ఊళ్ళో. అటువంటి తరుణంలో మళ్ళీ రామకృష్ణుడు గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మాకు 8, 9, 10 కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో హై స్కూల్ ఇవ్వాలి, హై స్కూల్ ఇప్పించాలనేసి అడిగితే ఇంతటి పచ్చటి వాతావరణం, పచ్చని చెట్లు, ఇంత హై స్కూల్ మనకు వచ్చిందంటే తెలుగుదేశం ప్రభుత్వం యనమల రామకృష్ణుడు గారిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఇంతటి వాతావరణంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఈ తల్లికి వందనం కార్యక్రమం కానీ, ఇంతమంది తల్లులు తండ్రులు హాజరవడం కానీ, పిల్లలు హాజరవడం కానీ, ఇంత చక్కటి వాతావరణంలో మనం ఉండి ఈ స్టేజ్ మీద మేము మాట్లాడుతున్నామంటే ఈ అవకాశాలు, ఈ వనరులు కల్పించింది ఎవరన్నది కూడా ఒక్కసారి మనందరం గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆ ఉద్దేశంతో గత జరిగిపోయి అన్ని కూడా చెప్తున్నాం మీకు. ఈ రోజున మీకు తెలుసు, హాస్పిటల్లో నర్సులు, డాక్టర్లు ఏ చిన్న జ్వరం వచ్చినా వెళ్ళి వెంటనే పక్కనే ఉంటుంది. మన చాలా బ్రహ్మాండమైన హాస్పిటల్ ఆ రోజున 24 లక్షల రూపాయలు ఇచ్చి ఆ బిల్డింగ్లు కూడా కట్టారు. రేపు మరలా రామకృష్ణుడు గారిని, యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారిని అడిగాం, మరలా ఇంకో బిల్డింగ్ కూడా హాస్పిటల్ పక్కన కడుతున్నాం, ఇది సరిపోతా. ఎందువల్లంటే ఆ రోజు తండ్రిగా ఉన్నటువంటి రామకృష్ణుడి గారు ఇవన్నీ మన గ్రామానికి ఇస్తే, ఈ రోజు ఆయన తనయురాలుగా మీ అందరి ఆశీస్సులతో నెగ్గినటువంటి మన తుని ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు ఆశీస్సులతో ఇంకా ఈ గ్రామం ఈ 4 సంవత్సరాల్లో చాలా పనులు చేయించుకోవడం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. గత గవర్నమెంట్ లో అమ్మఒడిని పెట్టి ఒక్కరే ఇంటిలో నలుగురు పిల్లలు ఉన్నా కూడా ఒక్కరికి ఇచ్చేవారు. ఈ రోజున ఆ రోజున ఎలక్షన్ ప్రచారంలో మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పారు, ఒక్క పిల్లలు కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అధికారంలో రాగానే ఒక్కొక్క పిల్లవాడు 15,000 నుంచి మంచి చదువులకి సహకారం చేసే బాధ్యత నాదని ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన మాట కట్టుబడి ఆ రోజు మీ అందరూ కూడా నమ్మి మీ అందరూ ఆశీర్వదించి ఆ రోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం, మీరందరూ ఆశీర్వదించి యనమల రామకృష్ణుడు గారి నియోజకవర్గంలోనే కాకుండా మన గ్రామంలో ఇంత మంచి పని చేశారు, వాళ్ళ పెద్ద కూతురుగా నిలబడినటువంటి ఎమ్మెల్యే దివ్య గారిని గెలిపించాలి అని మన ఊరు నుంచి కూడా మెజార్టీ ఇచ్చి మీరు సత్కరించినందుకు మీ పాదాలకు నమస్కారాలు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈ రోజు ఆ రోజు మీరు ఏదైతే ఆస్వాదించారో ఆస్వాదించిన ప్రకారంగా ఈ రోజు మన గ్రామంలో ఇద్దరున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం మన తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు ప్రతి ఒక్క తల్లి అకౌంట్ లో పడ్డాయంటే ఆ రోజున మీరు ఇచ్చిన బలం, మీరు ఇచ్చిన ఆశీస్సులు, మీరు ఇచ్చిన శక్తిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ప్రతి మగవాడి వెనకాల స్త్రీ శక్తి, స్త్రీ ఉంటేనే ప్రపంచం, స్త్రీ ఉంటేనే మనం ఉన్నాం. స్త్రీ లేకపోతే ఈ ప్రపంచం సృష్టి లేదు. ఏ గ్రామంలో కానీ, ఏ రాష్ట్రంలో కానీ, ఏ దేశంలో కానీ స్త్రీని ఎప్పుడైతే గౌరవించామో, స్త్రీ ఎక్కడైతే గౌరవింపబడ్డదో ఆ గ్రామం బాగుంటది, ఆ రాష్ట్రం బాగుంటది, ఆ ప్రపంచం బాగుంటది, ఆ దేశం బాగుంటది. స్త్రీకి మనందరం కూడా ఒక్కసారి పాదాభివందనాలు తెలియపరచాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. దానిలో భాగంగానే ఈ రోజు తల్లుల అకౌంట్లో తల్లికి వందనం అని పేరు పెట్టి తల్లుల అకౌంట్లో డబ్బులు వేశారంటే ఆ స్త్రీ గొప్పతనం, స్త్రీ విశ్వాసం చూపిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ పథకం పేరు పెట్టడం జరిగింది. మరి మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, యనమల దివ్య గారు కానీ, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి కానీ మనం అందరూ రుణపడి ఉండాలని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ, ఇకపోతే మన గ్రామానికి వస్తే మనం ఎమ్మెల్యే గారు దివ్య గారు ఉన్నారు, మనకి యనమల రామకృష్ణ గారు ఉన్నారు. ఈ పిల్లలు వర్షాలు వస్తే వర్షంలో కానీ, ఎండ వస్తే ఎండలో కానీ, ఇక్కడ భోజనాలు చేయడానికి కానీ, చదువుకోవడానికి కానీ ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో 4 లక్షల రూపాయలతో ఇక్కడ ఒక షెడ్, మన వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం షెడ్ ఎలా ఉందో అలాగే ఇక్కడ వేయడానికి యనమల దివ్య గారు మనకి శాంక్షన్ చేయించారు. అయితే అన్ని శాంక్షన్ పూర్తయిపోయి డబ్బులు రావాల్సి డబ్బులు వచ్చినా కూడా ఇది ప్రారంభిస్తామని ఆ రోజు మన మేడం గారికి చెప్పాం. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉంది. చాలా రోజులు ఇక్కడ ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ లేక వాటర్ ప్లాంట్ అలాగే శిథిలావస్థకు చేరుకునే టైంలో మన గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రావడం, మేడం గారు నాకు చెప్పడం, వెంటనే మనం ప్రైవేట్గా వేయించుకోవాలంటే సుమారు లైన్మెన్ గారు ఇక్కడ ఉన్నారు, 4 లక్షల రూపాయలు ఖరీదు చేస్తుంది. 4 లక్షల రూపాయలు గవర్నమెంట్ కడితే కానీ ఆ ట్రాన్స్ఫార్మర్ ఇవ్వరు. అటువంటిది ఒక్క రూపాయి కట్టకుండా హై స్కూల్ పిల్లలు మంచినీళ్ళు తాగడానికి అని చెప్పి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏడీ గారితో ఎమ్మెల్యే గారితో చెప్పిస్తే వితిన్ మన 10 రోజుల్లో ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ వేయడం జరిగింది. వాటర్ ప్లాంట్ రన్నింగ్ లో పెట్టడం జరిగింది. అది తెలుగుదేశం ప్రభుత్వం ఎం సూరవరం గ్రామానికి ఎమ్మెల్యే గారు, మీరు ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి అభిమానాన్ని కూడా ఈ సందర్భంగా మీ హై స్కూల్ కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఆలయం బాగుంటే భక్తి ఉంటది, తల్లి చెల్లి అన్నీ కట్టుబడి ఉంటది. దేవాలయం బాగుంటే మన కుటుంబాలు బాగుంటాయి, మన పిల్లలు బాగుంటారు, మనం బాగుంటాం, మన గ్రామం బాగుంటుంది. మన పిల్లలు మంచి విద్యావంతులు అయ్యి మన గ్రామానికే కాకుండా మన కుటుంబానికే కాకుండా రకరకాల డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వస్తే ఆ గ్రామంలో కూడా వెళ్ళి సేవలు అందిస్తారు. ఆ గ్రామంలో కూడా పేరు వచ్చే విధంగా రుణపడి ఉంటారు. అందులో భాగంగా ఈరోజు ఎక్కడో చదువుకున్నారు, ఏ గ్రామంలోనూ పుట్టారు, మహా తల్లిదండ్రులకి పుణ్యాత్ములు పుట్టారు. ఈ రోజు చదువుకున్నారు, మంచి విద్యలు అభ్యర్థించారు, టీచర్లు అయ్యారు. ఆడా మగాన్ని లేకుండా ఈ రోజున తునికి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ హై స్కూల్కి వచ్చి మన పిల్లలకి ఇంత చదువులు అందించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత చక్కటి మన గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా వీళ్ళు ఉన్నారంటే అది కేవలం చదువు అని అది కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అలాగే మీ అందరికీ ఒకటి హామీ ఇస్తున్నాం. విద్యా కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, మెంబర్లు ఉన్నారు, అందరూ కూడా పెద్దలు ఉన్నారు. మన గ్రామం మా సాయి శక్తుల మా హై స్కూల్కి మీరు చెప్పిన విధంగా ఏ పని చెప్పినా ఏ అవసరం వచ్చినా మేము మీకు రుణపడి ఉంటాం, మేము సహాయపడతాం. ఏదైనా మా పెద్దలు ప్రజలు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా గ్రామంలో హై స్కూల్ బాగుపరుచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజున ఐడిబి బ్యాంక్ మేనేజర్ గారు నాకు మంచి స్నేహితులతో, ఆ మేనేజర్ గారు కూడా మీ గ్రామంలో మంచి పని చేయాలి, మా బ్యాంకు తరఫున సుమారు 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు మా బ్యాంక్ నుంచి ఖర్చు పెడతామని చెప్తే నేను ఆ రోజు మన హెచ్ఎం గారి దగ్గర పంపించడం, హెచ్ఎం గారి దగ్గరికి వచ్చి ఆయన ఈ హై స్కూల్లో నైట్ ఎవరో ఏదైనా మొక్కలు పాడు చేయడం కానీ, పిల్లలు కూర్చునే బల్లలు పాడు చేయడం కానీ, ఏ దొంగతనాలు కానీ, ఎవరైనా ఇక్కడ తప్పుడు పనులు చేయడం కానీ చేస్తే సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. అది సీసీ కెమెరాలు ఇక్కడ ఈ స్కూల్లో పెట్టారంటే ఐడిబి బ్యాంకు వారికి ధన్యవాదాలు తప్పకుండా వారికి తెలియపరచాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఒక సీసీ కెమెరాలో కాదు, పిల్లలకు కావాల్సిన అవసరాలు ఇచ్చారు. వాళ్ళు కూర్చోవడానికి బెంచీలు సరిపోతే బెంచీలు కూడా ఏర్పాటు చేశారు. ఆ మేనేజర్ గారికి కూడా ఈ సందర్భంగా మన గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇంకొక మంచి పని ఏంటంటే పిల్లలకి కోటా రైస్ ఏదైతే వచ్చేదో ఆ రైస్ కూడా పెట్టేవారు ఆనాటి ప్రభుత్వంలో కానీ ముందు ప్రభుత్వంలో కానీ. కానీ లోకేష్ గారు మంత్రి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి కూటమి ప్రభుత్వం ఆలోచించి ఏదైతే ఇంటి దగ్గర పిల్లవాడు మంచి బియ్యంతో మంచి రైస్ తింటాడో హై స్కూల్లో కూడా అదే రైస్ వండాలన్న ఉద్దేశంతో సన్న బియ్యంతో వంట పథకం కూడా ఈ రోజు స్టార్ట్ చేశారంటే గవర్నమెంట్ ఎంత మంచి పని చేస్తుందో కూడా, ఇది ఎంత మంచి ప్రభుత్వం అనేది కూడా మనందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ రోజున పిలిచిన వెంటనే వచ్చి మా గ్రామస్తులందరూ కూడా మేడం గారు చాలా మంచివాళ్ళు, అందరూ కూడా దైవ భక్తులు. సరే, కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల ఈరోజు కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల కొంతమంది రాలేకపోయారు. పిలిచిన వెంటనే గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వం మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, అలాగే లోకేష్ గారి మీద కానీ ఎంతో అభిమానంతో ఉన్న గ్రామం. అలాగే ఇక్కడ తండ్రులు వచ్చి రైతులు ఉన్నారు. అన్నదాత సుఖీభవ అనేసి ఆ రోజున 20,000 రూపాయలు, 20,000 రూపాయలు ఇస్తాం మేము, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చి రైతుని అన్ని విధాలు ఆదుకుంటాం. స్కూలు నిరుపేదలో ఉన్నటువంటి పిల్లలు కానీ ప్రతి వారు విద్యను అందించాలన్న ఉద్దేశం రూపాయలు ఇస్తానని జరిగింది. ఒక్కొక్కటి కూడా సూపర్ 6 పథకాల అమలులో భాగంగా ప్రతి ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నటువంటి నాయకులు ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం అనేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎన్ సూరవరం హై స్కూల్ ఉపాధ్యాయులకు, ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా ఒక్కసారి ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి సన్న బియ్యంతో రైస్ చూడాలని ఈ రోజు చక్కగా ఈ పచ్చని వాతావరణంలో పచ్చగా పులిహోర తయారు చేయడం జరిగింది. మీ తల్లిదండ్రులు పిల్లలు శుభ్రంగా తిని కూడా గవర్నమెంట్ మరొక్కసారి మీ మనసులో ధన్యవాదాలు ఆశీస్సులు తెలుపుతూ, ఎప్పుడు నిరంతరం ఇంత మంచి ప్రభుత్వానికి మీరు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ నియోజకవర్గంలో మీలాగే ఒక మహిళ మంచి విద్యా నాయకురాలు, మంచి విద్యతో ఉన్నారు. మరి మీ అందరూ తిరిగి గారిని కూడా ఎప్పుడూ కూడా మీ గుండెల్లో పెట్టుకుని మీ ఆశీస్సులు నిరంతరం ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.